బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయమున దేవుని యొక్క లేఖన భాగాలు మీరు వింటూ ధ్యానిస్తూ ఆత్మ సంబంధమైన శరీర సంబంధమైన ఆశీర్వాదాలు అనుభవిస్తున్నామని మీరు తెలియజేస్తున్న ప్రతి సమాచారాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. ఇలాగే మీరు ఆత్మలో బలపడి ప్రార్థనలో విశ్వాసంలో పట్టుదల కలిగి రోషం కలిగి దేవుని కొరకు వర్ధిల్లాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదవ వచనం రెండవ లైను చదువుకుందాం. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ ధన్యులు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మన జీవితాల్లో చాలాసార్లు దేవుడు న్యాయం తీర్చలేదని, నేను అన్యాయాన్ని అనుభవిస్తూ ఉన్నాను, నా ఇంటి వారు నాకు మోసం చేస్తూ ఉన్నారు, నా భర్త నాకు మోసం చేస్తూ ఉన్నాడు, నా భార్య నాకు మోసం చేస్తూ ఉంది, నా తల్లిదండ్రులు కూడా నన్ను నమ్మట్లేదు, అన్ని విషయాల్లో నాకు అన్యాయమే జరుగుతూ ఉంది, అయినా కూడా దేవుడు చూస్తూ మౌనంగా ఉన్నాడు, దేవుడైనా నాకు న్యాయం తీరుస్తాడులే అనుకున్నాను, కానీ దేవుడు కూడా న్యాయం తీర్చలేదు అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన కొరకు కనిపెట్టుకున్న వారందరూ కూడా ధన్యులని గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం దేవుని వైపు, న్యాయం వైపు, పరిశుద్ధత వైపు, విశ్వాసం వైపు, సత్యం వైపు మనం నిలబడి ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు న్యాయం తీరుస్తాడు ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి దావీదుకు సౌలుకు వ్యాజ్యం పడి అన్యాయముగా దావీదును సౌలు చంపజూస్తూ ఉంటాడు. పలుమారులు దావీదు తప్పించుకుంటూ ఉంటాడు. మరణం నుండి దేవుడే తప్పిస్తూ ఉంటాడు. సౌలు చేతిలో నుండి తప్పిస్తూ ఉంటాడు. శత్రువుల చేతిలో నుండి తప్పిస్తూ ఉంటాడు. అయితే ఈ పరిస్థితులన్నిటిలో నుండి కూడా దావీదు ఒకానొక దినాన ఒక గుహలో ఆయన ఉన్నప్పుడు అదే గుహకు తెలియకుండా సౌలు ఆయన సైన్యమంతా కూడా ఆ గుహలోనికి వస్తారు ప్రియులారా. అయితే ఆ టైంలో దావీదుతో ఉన్నటువంటి జనులందరూ కూడా నువ్వేం చేయాలని వారు ఆజ్ఞాపిస్తున్నారంటే, నువ్వు ఒక్క మాట సెలవిస్తే నిశ్చయముగా మేము సౌలును చంపేస్తాం అని అంటూ భక్తులైనటువంటి దావీదు ఏమంటున్నా అంటే, యెహోవా చేత అభిషేకం నొందిన వారిని నేను ముట్టను, ఎందుకంటే యెహోవా సౌలు రాజుకును నాకును న్యాయం తీరుస్తాడు, ఆయనే న్యాయం తీరుస్తాడు, కాబట్టి నేను మౌనంగా ఉంటానని అంటూ. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సౌలు దావీదుకు అప్పగించబడినా కూడా వస్త్రపు చెంగునే ముట్టుకున్నాడు, కానీ సౌలును చంపజూడలేదు ప్రియులారా. అయితే పలుమార్లు సౌలు దావీదును చంపజూస్తాడు, కానీ దావీదు మాత్రం సౌలును చంపజూడలేదు. నీకును నాకును యెహోవాయే న్యాయం తీర్చునని కూడా సౌలు రాజుతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. నిజముగా మన కుటుంబాల్లో, లేక వ్యక్తిగత వ్యక్తిగత జీవితంలో, లేక సంఘంలో, సమాజంలో మనం ఎక్కడున్నా సరే, ఏ విషయంలో మనకు అన్యాయం జరుగుతున్నా కూడా, ఏ విషయంలో మనల్ని దుర్మార్గంగా ఎవరైనా నిందలు అవమానాలు మోపినా కూడా, దేవుడు న్యాయవంతుడు, నాకు న్యాయం తీరుస్తాడని దేవుని వైపు చూసినటువంటి దావీదు వలె మనం కూడా దేవుని వైపు చూస్తే నిశ్చయముగా దేవుడు మనకు న్యాయం తీర్చబోతున్నాడు. దావీదుకు న్యాయం తీర్చినటువంటి దేవుడు దావీదు చంపకుండానే, దావీదు ఏ హాని చేయకుండగానే సౌలే తన్ను తాను ఆత్మహత్య చేసుకుని కత్తితో పొడుచుకొని చచ్చినట్టుగా వ్రాయబడి ఉన్నది. అలాగున దేవుడు కూడా నీ జీవితంలో న్యాయం తీర్చబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీకు న్యాయం జరగలేదని నువ్వు బాధపడుతున్నావేమో, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు న్యాయం తీర్చిపోతున్నాడు. అది భర్త విషయంలోనైనా, భార్య విషయమైనా, తల్లిదండ్రులైనా, అత్తమామలైనా, బంధువులు, రక్తబంధికులైనా, ఫ్రెండ్స్ అయినా, నీ బిజినెస్లోనైనా, నీ ఆఫీస్లోనైనా, నీ కాలేజీలోనైనా, నీ పొలంలోనైనా, ఎక్కడైనా నీకు అన్యాయం జరుగుతూ ఉంటే నిశ్చయముగా దేవుడు న్యాయం తీర్చబోతున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి దావీదుకు న్యాయం తీర్చిన దేవుడు నీకు కూడా న్యాయం తీర్చునుగాక. దేవుని యొక్క మహిమను నువ్వు నిశ్చయముగా పొందుదువుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా సర్వాధికారి నీకు అనుగ్రహించి ఆయన మేలుల చేత తృప్తిపరిచి నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి సర్వాధికారి న్యాయము తీర్చబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నానయ్యా. నిజముగా నా తండ్రి, మీరు న్యాయవంతుడైన దేవుడు, న్యాయం తీర్చే దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు. అలాగ భక్తులైనటువంటి దావీదుకు సౌలుకు న్యాయం తీర్చిన దేవుడు మాకు కూడా మీరు న్యాయం తీర్చడానికి సిద్ధముగా ఉన్నారయ్యా, మీకు స్తోత్రాలు. అన్యాయమును మీరు సహించే దేవుడు కాదు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో వారు పొందుతున్న ప్రతి అన్యాయము నుండి మీ బిడ్డలను విడిపించి మీ బిడ్డలకు మీరు న్యాయము తీర్చబోతున్నందుకు స్తుతిస్తున్నాను. కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించినందుకు, ఈ మాటలు మీ బిడ్డల జీవితాలకు ఆయన గొప్ప ఓదార్పును, నెమ్మదిని, న్యాయమును జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని ప్రార్థిస్తూ మీ బిడ్డలకు తండ్రి సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చి న్యాయం తీర్చండి. అలాగ సైతాను శోధనల నుండి విడిపించి న్యాయం తీర్చండి. అలాగ విద్య యందు, బుద్ధి యందు, ఆరోగ్యమందు కాపాడి న్యాయం తీర్చండి. కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.